నమస్తే అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీ అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం Ford EcoSport titanium variant అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి.
వీడియోలో వీడియో తీస్తున్నాను.
Ford EcoSport titanium variant అండి, 2019 మోడల్, ఫస్ట్ ఓనరు. ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 62,000 కిలోమీటర్లు మాత్రమే జరిగింది. Genuine reading, showroom track కూడా నా దగ్గర అవైలబుల్లో ఉంది. మీకు కావాలంటే పీడిఎఫ్ కూడా పెడతా, మీరు చెక్ చేసుకోవచ్చు. లేదంటే మీరు కూడా ఆర్సీ కార్డు కావాలంటే ఆర్సీ కార్డు అని పెడతా, మీరు కూడా షోరూమ్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. Ford EcoSport titanium variant అండి, 2019 మోడలు, ఫస్ట్ ఓనరు, కేవలం 62,000 కిలోమీటర్ మాత్రమే జరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. కంప్లీట్ లాస్ట్ సర్వీస్ కూడా 51,000కు, 51,000, 51,000కు 52,000కు లాస్ట్ సర్వీస్ అయింది. మొత్తం కంటిన్యూ రికార్డ్ అవుతుందండి. రికార్డు కూడా నా దగ్గర అవైలబుల్లో ఉంది. మీకు కావాలంటే వాట్సాప్లో పీడిఎఫ్ పెడతా, మీరు చెక్ చేసుకోవచ్చు. 2019, ఫస్ట్ ఓనరు, రెండు తాళాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయిపోయింది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కట్టిస్తా అంటుండు ఓనరు. ఈ బండి ఎవరి దగ్గర అయితే ఉందో ఆ డీలరు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే కట్టిస్తా అంటుండు. ఎందుకంటే అది లేని మనకు ఎన్ఓసి యూనివర్సిటీ రావు కదా. మీకు రిజిస్ట్రేషన్ కావాలన్నా కంపల్సరీ ఇన్సూరెన్స్ అనేది మ్యాండేటరీ. అది ఫ్రంట్ పొజిషన్ మొత్తం కంప్లీట్ అంటే complete original. Projector and halogen head lamps వస్తాయి. టైప్ 2 ఇది, అంటే న్యూ షేప్ వెహికల్. 8 మన 17 నవంబర్ నుంచి మనకు షేప్ అనేది మారడం జరిగింది. అక్టోబర్ ఎండింగ్, నవంబర్ నుంచి షేప్ అయితే మారిందండి. న్యూ షేప్ వెహికల్ ఇది. చాలా బాగుంటుంది. ఈకోస్పోర్ట్లో ఈ షేప్ అనేది చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంటుంది. ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా గ్లాసులు, డోర్లు మొత్తం షోరూమ్ వచ్చినాయి ఉన్నాయి. ఆ వైఫర్ది ఒకటి స్క్రాచ్ పడ్డది, అది కూడా చూపిస్తాం మీకు. గ్రిల్లు, హెడ్ ల్యాంప్స్ మొత్తం కంప్లీట్ అంటే కంప్లీట్ వచ్చారు. వైఫర్ బ్లేడ్ మారకపోతే ఇలాంటి స్క్రాచ్ పడతాయి. ఇది బఫింగ్ చేపిస్తే పోతుంది అనుకుంటున్నాను నేను. బఫింగ్లో పోతుంది అది, బఫింగ్ చేయించుకుంటే. మీరు ఓకే అనుకుంటే, కాకపోతే చేపించి ఏమని చెప్దాం ఆయననే. లెఫ్ట్ సైడ్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. డీజిల్ కార్లు ఆ రోడ్డు మీదకి ఎక్కే పరిస్థితి లేదండి ఇప్పుడు. ఎందుకంటే పొల్యూషన్ కారణంగా చలి కూడా విపరీతంగా పెరిగిపోయింది. చలి కూడా విపరీతంగా పెరిగిపోయింది. పొల్యూషన్ కారణంగా డీజిల్ కార్లు అయితే కొన్ని రోజులు అయితే బంద్ చేయడం జరిగింది. గవర్నమెంట్ స్టే ఇచ్చింది. అందుకోసమే వీడియోలు కూడా ఎక్కడ ఎడబడతాడ బండ్లు రోడ్డు మీద తీసుకుపోయి ఏడబడతాడ చేసే పరిస్థితి లేదు. ఏదో సందులో, ఇలాంటి సందులల్లో చేయాల్సి వస్తుంది. వెహికల్ చాలా బాగుందండి, పర్ఫెక్ట్ ఉంది. టైర్ కూడా మీకు ఇది ఆల్మోస్ట్ 90 పైనే ఉంది. సీల్ టైర్ కూడా అనొచ్చు దీన్ని, సీల్ టైర్ కూడా అనొచ్చు.
డోర్లు కానీ మొత్తం కంప్లీట్ ఒరిజినల్ అండి. రన్నింగ్ బోర్డు కానీ మొత్తం కంప్లీట్ ఒరిజినల్. పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. కార్ మాత్రం టైప్ 1కి టైప్ 2కి చాలా తేడా. డ్రైవ్ ఫీల్ కూడా చాలా బాగుంటుందండి ఇది కారు. పర్సనల్గా నేను చెప్తున్నాను, ఈకో స్పోర్ట్కి పెద్ద ఫ్యాన్ నేను. ఈకో స్పోర్ట్ తీసుకుంటావా, బెంజ్ కార్ తీసుకుంటావా అంటే ఈకో స్పోర్టే కావాలనేటువంటి వ్యక్తి నేను. ఈకో స్పోర్ట్లో టాప్ టు బాటమ్ ప్రతిదీ అన్ని విధాలుగా అనుభవం ఎక్కువ నాకు. చాలా కార్లు మీరు చూసుకుంటే నేను అమ్మిన కార్లు చాలా ఉన్నాయి. హిస్టరీలో చూసుకుంటే మొత్తం ఈకో స్పోర్ట్లే ఉంటాయి. సీట్ కవర్ కూడా షోరూమ్ చేసిన సీట్ కవర్సే. 100కి 95% సీట్ కవర్స్ ఉన్నాయి. 2 ఇయర్ బ్యాగ్స్ వస్తాయి. ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. రియర్ సీట్ కవర్ కూడా మీకు 100కి 100% ఉన్నాయి. ఈ టైర్ ఒక 60% టైర్ ఉంది. ఒకటి రెండు స్క్రాచెస్ ఉన్నాయి. Left and rear view perfect ఉందండి. కార్ మాత్రం చాలా బాగుంది. రియర్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. స్టెప్ని మీకు ఇది ఒక 60% ఉంది. రియర్ వైఫర్ ఉంది, డిఫాగర్ ఉంది, high mount stop light, spoiler, roof కూడా పర్ఫెక్ట్ ఉంది. క్వార్టర్ ప్యానల్ పంచెస్ మొత్తం కంప్లీట్ ఒరిజినల్ అండి, చూడొచ్చు మీరు. Left side quarter panel punches complete original. Dickey joints కూడా కంప్లీట్ ఒరిజినల్. డిక్కీ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. బాడీ వెనకాల బాడీ ఎటువంటి బూట్ స్పేస్లో ఎటువంటి డ్యామేజ్ కానీ యాక్సిడెంటల్ కానీ ఏది లేదు. టూల్ కిట్ కూడా అంత పర్ఫెక్ట్ ఉంది. మ్యాటింగ్ కూడా ఫోర్డ్ కంపెనీకి సంబంధించిన మ్యాటింగ్. వాళ్ళ బాక్స్ ఉన్నట్టుంది, లంచ్ బాక్స్ అందులో. Right side view, right side కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఒకటి రెండు చిన్న చిన్న కనపడి కనపడినట్టు స్క్రాచెస్ ఉన్నాయి. మరి దగ్గర పోతేనే కనపడతాయి. ఇక సెకండ్ హ్యాండ్ కార్ అన్నప్పుడు కామన్ ఇక అలాంటి. Right side door complete original, running board perfect ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. డోర్లు ఈకో స్పోర్ట్లకు సహజంగా మారవు. ఇక అది తీసుకుపోయేదో మేజర్గా యాక్సిడెంట్ అయితే తప్ప ఈ చిన్న చిన్న యాక్సిడెంట్లకు అసలు ఈ లెక్కే పట్టదు కారు. అంత డ్యూరబిలిటీ ఉంటుంది కారులో, అంత పర్ఫెక్ట్ ఉంటుంది కార్ అంటే ఇదండి. దీని మించిన కారు లేదు. బడ్జెట్లో మనకు 5 స్టార్ రేటింగ్తోని బిల్డ్ క్వాలిటీ బాగుండాలంటే ఈకోస్పోర్ట్ మించిన కారే లేదు. నేను చెప్తున్నాను, దీని మించిన కారే లేదు. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది, pillars complete original, dash board view చాలా అంటే చాలా బాగుంది.
ఒక ప్రీమియం కారు ఇంటీరియర్ లెక్క కనపడుతుంది చూడొచ్చు మీరు. ఇందులో రెండు బ్లాక్ ఇంటీరియర్ కూడా వస్తుంది. అది 18లో వచ్చింది ఎక్కువ. చాలా బాగుందండి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. రీడింగ్ చూడొచ్చు, 62,511 కిలోమీటర్లు. షోరూమ్ ట్రాక్ కావాలన్నా మీకు పీడిఎఫ్ అయితే పెట్టడం జరుగుతుంది. స్టార్ట్ అయింది బండి. స్టీరింగ్ ఇటు అంతా బాగుంటుందండి. కార్ నడుపుతుంటే అసలు ఇది అదో రకమైన ఫీలు. ఈ కారు విషయంలో తెలిసిన వాళ్ళు అయితే ఎవరు వదిలిపెట్టరు కారు. ఇప్పుడు వచ్చే సీల్ కారు దేనికన్నా పనికిరాని కార్లు అవన్నీ, అన్నీ పనికిరాని కార్లు. ఏదో ఫీచర్స్ అదని ఇదని ఏదో యాడ్ చేసి దాన్ని ఏదో మెప్పించి ఇస్తారు, కానీ బిల్డ్ క్వాలిటీ పరంగా అన్నీ వేస్ట్ అంటే వేస్ట్ కార్లు. ఏదైనా ఓల్డ్ is gold అంటారు కదా, ఆ ఓల్డ్ is గోల్డ్లోనే ఇది ఓల్డ్ is diamond అనుకోవాలి ఇది. అలాంటి యొక్క కార్ ఇది. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, హారన్ పర్ఫెక్ట్ ఉంది, company fitted screen, music system. Music system అయితే కంపెనీ నుంచి ఈకోస్పోర్ట్లో ఇక దుమ్ము దులుపుతుంది. ఇక ఒక థియేటర్లో కూర్చుంటే ఏ ఫీల్ వస్తుందో అలాంటి ఫీల్ వస్తుంది ఇందులో కూర్చుంటే. అంత బేస్ వైజ్గా కానీ అన్ని విధాలుగా అట్లా ఉంటుంది కారు. గేర్లు కూడా టైప్ 1కి టైప్ 2కి చాలా తేడా అండి. గేర్లు టైప్ 1లో మీకు కొంచెం హార్డ్నెస్ అనేది ఉంటుంది, హార్డ్నెస్ ఫీల్ అవుతుంది, కొంచెం హార్డ్గా గేర్లు పడతాయి. టైప్ 2లో ఆ యొక్క చిన్న ప్రాబ్లం అనేది సాల్వ్ చేసిందని చెప్పవచ్చు మనం. కంపెనీ అతను చాలా ఫ్రీగా ఉంటాయి. Auto climate control AC, AC కూడా చిల్డ్ ఏసీ. ఇప్పుడు ఏసీలు వాడే అంత పరిస్థితి లేదు ఇక్కడ, ఏసీ వేస్తే చచ్చిపోతాం. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగుంది ఇంటీరియర్ కూడా. క్లచ్ కూడా చాలా ఫ్రీగా ఉంది. ఒకసారి మీకు ఇంజన్ చూపించి ప్రైస్ చెప్పేస్తా, ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. బాగుంది కారు. ఇది కూడా ఆల్మోస్ట్ 95% అట్లా టైర్ ఉందండి. ఇంజన్ చూడొచ్చు, ఇంజన్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఇక దీని గురించి మనం మాట్లాడాల్సిన అవసరమే లేదు, మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, అంత పర్ఫెక్ట్ ఉంది. Right side apron complete original అండి. బానట్ బానట్ కూడా కంపెనీ లేబుల్స్తోని complete original. Left side apron complete original. Engine మాత్రం ఇక మాట్లాడాల్సిన అవసరం లేదు, 100% ఒరిజినల్. ఇక చాలా సైలెంట్, బానట్ చాలా సైలెంట్ ఉంది ఇంజన్ కూడా. వేసే డిఆర్ఎస్ కూడా ఉంటాయండి దీనికి. డే టైం రన్నింగ్ లైట్స్ అంటారు.
ఓకే అండి, వెహికల్ చూసారుగా. Ford EcoSport titanium variant అండి, 2019 మోడల్, ఫస్ట్ ఓనరు, 62,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. షోరూమ్ ట్రాక్ కావాలన్నా నా దగ్గర పీడిఎఫ్ ఉంది, మీకు వాట్సాప్లో కూడా పెడతా. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 6 లక్షల రూపాయలు కట్టడం జరుగుతుంది. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద అడ్రస్ నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.